నిజామాబాద్ జిల్లా పోతంగల్, కోటగిరి, రుద్రూర్ మండల కేంద్రాల్లో బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్తో కలిసి ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి రోడ్ షో నిర్వహించారు. సందర్భంగా గాలి అనిల్ కుమార్ మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపిస్తే రైల్వే లైన్కు కృషి చేస్తారని చెప్పారు. అనంతరం ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో లబ్ధిదారుల బిల్లుల కొరకు ప్రస్తుతం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వద్దకు వెళ్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల బిల్లులు 26 కోట్ల రూపాయలు చెల్లించవలసి ఉందని చెప్పినా లబ్ధిదారుల బిల్లులను చెల్లించడంలో మంత్రి పట్టించుకోవడం లేదని అన్నారు. ఇక్కడి కొంతమంది కాంగ్రెస్ నాయకులు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల బిల్లులు రాకుండా అడ్డుకుంటున్నారని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు పెండింగ్లో ఉన్న బిల్లులు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వకపోతే నిజామాబాద్ కలెక్టర్ కార్యాలయం ముందు నా భార్య, పిల్లలు మరియు లబ్ధిదారులతో కలిసి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి ప్రాణత్యాగానికైనా సిద్ధంగా ఉన్నానని అన్నారు.
ఎంపీగా ఉన్న బీబీ పాటిల్ గారు మరి మీకు ఏం చేసిండో మీకు తెలుసు. మరి కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నాడు. మరి వాళ్ళు ఏం చేసిండ్రో మీకు తెలుసు. వాళ్ళు చెయ్యని నేను చేసి చూపిస్తా అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు వచ్చిన ప్రభుత్వ ఫండ్స్నే వెనకకు పంపించిన వ్యక్తులు వాళ్ళు. మీరందరు నన్ను కారు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే పార్లమెంట్లో నేను కొట్లాడి రైల్వే లైన్ తెచ్చి ముందు పెడతా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి రైల్వే లైన్ వస్తే మనకి ఏం లాభపడుతుంది అంటే ఈ ప్రాంతంలో కంపెనీలు వస్తాయి, మన ప్రాంత ప్రజలకు అందరికీ జాబ్స్ వస్తాయి. మరి అందుకనే మీరందరూ ఒకసారి ఆలోచించి నన్ను కారు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా.
కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఆ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అన్న నేను 400 కోట్ల రూపాయలు మా గవర్నమెంట్ నాకు ఇప్పించిన, ఇంకో 26 కోట్ల 50 లక్షల రూపాయలు ఇవ్వాలి, మాకు డబ్బులు ఇప్పించమని అడిగిన. ఆయన ఇప్పిస్తాను చెప్పి ఒప్పుకున్నాడు, మాట ఇచ్చిండు. కానీ కారణం ఏదో తెలియదు. ఇప్పుడు నేను ఫోన్ చేస్తే లేవట్టలేడు, మాట్లాడతలేడు, ఇస్తలేడు. నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నా 3 నెలల నుంచి. కానీ కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డం పడి ఈ డబ్బులు రాకుండా ప్రయత్నం చేస్తున్నారు. ఆ పేరు కూడా చెప్తా తర్వాత, ఆ ఎవరు కూడా చెప్తా తర్వాత అవసరం వస్తే. ఒకవేళ పేమెంట్ కాకపోతే పార్లమెంట్ ఎలక్షన్ అయిన వెంటనే నేను మీకు అందరికి కబురు చేస్తా, పేమెంట్ రావాల్సినటువంటి వారు నాతో పాటు మీరు మీ కుటుంబ సభ్యులు పిల్లలతో పాటు రండి. నేను నా కొడుకులు నా భార్య నేను కూడా వస్తా. మేబడి నిజామాబాద్ కలెక్టర్ ఆఫీస్ ధర్నా చేస్తా, పేమెంట్ వచ్చేంత వరకు వదిలిపెట్టా.
ఒకవేళ ఇంక ఇవ్వకపోతే నేను ఆమరణ నిరాహార చేస్తా. నా ప్రాణ త్యాగం సిద్ధం ఉంటా. నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ మీకు పేమెంట్ ఇప్పించి తీరుతాను నేను మొత్తం. ఇది మీరందరూ కూడా గ్రహించాలి. ఈ దొంగ ప్రభుత్వాలు దొంగ నాటకాలు ఆడి గరీబులకు అన్యాయం చేస్తారు. ప్రభుత్వాలు మారుతాయి, ప్రభుత్వాలు మారుతాయి. ఇలా సర్పంచ్ మారుతాడు, అయినా మాత్రాన ఇవ్వాల్సిన పైసలు ఇవ్వరా మీరు? ఈ విధంగా నేను మీకు అందరూ చెప్తా ఉన్నా, నేను ప్రాణ త్యాగానికైనా సిద్ధమున్నా, డబుల్ బెడ్రూమ్ పేమెంట్ ఇవ్వకపోతే నా ప్రాణానికైనా త్యాగం చేసి సిద్ధమున్నా అని చెప్పేసి కూడా మీకు మనం చేస్తా ఉన్నాను.